చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, pawankalyan గారి నాయకత్వం, pawankalyan గారి నాయకత్వం, pawankalyan గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం. స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర, స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వర్ణ. ఫోన్ చేయండి. దాంట్లో బిల్లు చేంజ్ చేస్తావు నువ్వు, నాకు తెలియకడుతున్నా. దాంట్లో గుట్లా పోయామా మిషన్ చేస్తుంది.
మన ఫీల్డ్ అసిస్టెంట్ ఒకసారి ఎదర పంపించు.
జీవితంలో రోజు షోయే కదా చేసేది మనందరం. ఒక్కరోజైనా షో చేయకుండా ఉండండి. అమ్మా కనపడుతుంది మీకు? ఏం అంతలేదా? బాబాయ్ బాబాయ్ అయ్యో ఏరా.
కాసేపు వెళ్ళిపోతారుగా. కంప్లైంట్ చేయండి, ఊరుకోవద్దు. చాలా మంది స్టాఫ్ ఉన్నారు మన దగ్గర.
పుణ్యభూమి పిలుస్తూ మనం జన్మభూమికి తల్లిపాల రుణం కొంత తీర్చడానికి.
వస్తాయి.
pawankalyan గారే చేస్తున్నారు, బొమ్మలా చూసి ఏంటి ఉపయోగం?
ట్రైన్ రమ్మన్నాయో, పడకొట్లు ట్రైన్ ఉంటే చూడు.
ఇదంతా ఉరామేసేసేస్తే ఉరిగడ్డ నిప్పెట్టేస్తూ.
ఇగో ఎన్ని దీని మీద వేసి, దీని మీద వేసేయండి.
సురేష్ బొమ్మలా నుంచుంటే నాకు తెగులు పడుతున్నాయి.
పోతే రా రా, మీరు వెళ్ళకపోతే వద్దు. ఓయ్, నేనేదో ఒత్తిడి చేస్తున్నాను కానీ లోపలికి వెళ్ళొద్దు.
అమ్మ మరీ అంటుంది.
వాళ్ళతో చూపిస్తా కదా. ఇక్కడ పోగేవా? పోగే దాంట్లో పడే.
బాలాజీ
ఎమ్మెల్యే ఇప్పుడు ఏడుతున్నారు ఫోటోల కోసం, ఫోటోల కోసం ఏడుతున్నారు ఇప్పుడు.
అన్న నేను చూపించాను.
ఇది జేసీబీ తీసుకొచ్చి ఇదంతా నువ్వు పక్కపడే సూపర్ లాగే కదా.
ఇవన్నీ మొత్తం సరి చెప్పి చెప్తాను.
ఏ ప్లాస్టిక్ మంటలో ప్లాస్టిక్ చెప్పే సాయంత్రం వస్తాను చెప్పే కదా. ప్లాస్టిక్ తగలబెట్టద్దు, వేస్ట్ తుక్కు తప్ప. ఇగో మిషన్తో ఇవన్నీ మొత్తం ఎత్తిచ్చాను అబ్బాయి. బాబు ఎవరికి వెళ్దాం? ఏ గడ్డంత పోగేనా పై చెప్పు తీసేయి. దాంట్లో వేస్తాడా? నేరం నేరం బిల్డప్ మాకు ఎవరితో పని లేదు ఇక్కడ. ప్లాస్టిక్ దాంట్లో
ఏ పంచాయతీకి ఆ పంచాయతీ రెడీగా ఉంటాయండి ఈసారి.
నెక్స్ట్ వీక్ చంద్రపూడి రోడ్డు, ఆ తర్వాత పెరుగుడు రోడ్డు, ఆ తర్వాత కోవల రోడ్డు, ఆ తర్వాత ఏలూరు రోడ్డు, స్లీపర్ రోడ్డు, ఇవన్నీ అయిన తర్వాత అప్పుడు దాని తర్వాత వర్షాకాలంలో జెండా వంద తీసేయండి అన్న. ప్లాస్టిక్ వరకు తీసేయమన్నా. కట్టమంటారా?
ప్లాస్టిక్ తీసేయడా. ఇదిగోరా, ఇదిగో ఇదిగో బాగానే అదితో లేదురా, పడిపోతుంటే మొత్తం ఏంటి కొత్త దగ్గర నువ్వు. ఒక పర్లాంగ్ ఈ పక్క, ఒక పర్లాంగ్ ఈ పక్క, మా వేదాన్ని మీ దగ్గర ఉన్న స్వచ్ఛత లేండి. ఒక పర్లాంగ్ మీ హాస్పిటల్ కానీ ఇటు, ఒక పర్లాంగ్ ఈ పక్కకి. ఎక్కడ గార్బేజ్ కానీ చెత్త కానీ డిస్పోజల్ వేస్ట్ అయిపోయింది. ఫోటో దిగమా రామురా. మరి సిస్టర్ ఎవరు? డాక్టర్ గారు నువ్వు డ్రెస్సింగ్ చేయట్లేదంటే ఏంటి? నన్ను గెలిపించినప్పుడు నువ్వు ఆ మాత్రం వాడుకోలేవా? అక్కడే ఉండి తగ్గేదాకా రామా కదా ఇంటికి. ఎందుకు తల్లి ఒక్కరోజు పని చేయలేదా? ఎదురుకుండా నుంచున్నాడు, షో చేసి పెట్టండి.
అమ్మ మీరు ఎవరో గుంపులుగా ఉండడానికి లేదు, రోడ్డు పక్క ఇటు పక్క అటు పక్క మొత్తం ప్లాస్టిక్ కవర్లు చెత్త ఎత్తాలి. చెత్త చెదారం ప్లాస్టిక్ మొత్తం కూడా మీరు అందుబాటులో ఉన్న ట్రాక్టర్లు వేసేయండి. నడవాలి, మీ గుంపులు ఉండడానికి లేదు.
గడ్డి తీయమనలేదు, ఓన్లీ ప్లాస్టిక్ ఏమన్నా ప్లాస్టిక్
మీరందరూ కూడా
దాంతో పోగేరా, దాంతో పోగి. ఇక్కడ చూడా, ఏమి పడిపోతున్నా మళ్ళీ.
రావాలమ్మా తల్లి, మీ పేరు పేరు చెప్పలే. రండి, మీరు నుంచోలేదు కదా, వచ్చింది అందరూ కూడా అయిపోయింది ఊరు చివరి దాకా. ఆయన పైకి వస్తారు, మళ్ళీ పట్టుకుంటాం. మరి రండి, మీరు వచ్చండి, రండి మా దయచేసి రండి. ఇది నియోజకవర్గం ప్రోగ్రాం, మీరు అందరూ రండి, మీ గుంపులు ఏమి ఉండకండి, రండి. శుభ్రంగా ఉండాలి, ఇక్కడ కనబడకుండా కూడా.
కంగారు పడదు, ప్లాస్టిక్ ప్లాస్టిక్ ఏరండి.
ఇక్కడ ఫీల్డ్ అసిస్టెంట్, ఇక్కడ నాయకులు, వాళ్ళది బాధ్యత.
అట్లా
మీరు పని చేయకపోతే మీరు
చెట్టు పీకమనలేదే బాబు, ప్లాస్టిక్ ఏరండి చాలు.
అమ్మా రావాలి తల్లి. ఆ చెత్త చెదారం ఏమేది?
గోయింగ్
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర
ప్లాస్టిక్, ఓన్లీ ప్లాస్టిక్ తుక్కు కాకుండా.
స్వచ్ఛాంధ్ర మన దెందులూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు చింతమనేని గారి యొక్క ఆధ్వర్యంలో మీరందరూ కూడా ఈ రోజు మీ గ్రామాలను శుభ్రం చేసుకునే విధంగా
ఏది పొరుగు ఎన్ని అంటే ఎన్ని అంటే
ఎలా నడుస్తుందమ్మా?
అన్నా బాబా
ఎమ్మెల్యే గారు వచ్చి 10 నిమిషాలు కూడా మీరు పని చేయలేకపోతున్నారు.
చెప్తారు. రెండోది ఏంటంటే మనం నాకు కొద్దిగా 2 మీటర్లు షోల్డర్ ఇవ్వాలి గ్రావులు బెరము 2 మీటర్స్ ఉత్తి గ్రావులే షోల్డర్ వేస్తే నేను బాగు చేసిన గార్బేజ్ అంతా తీసేసింది, చిందులు క్లీన్ చేసింది అంతా కూడా ఎంక్రోచ్మెంట్ లేకోకుండా నీట్గా సర్ఫేస్ తాడగోకర నుంచి సోమవారపాడు దాకా నా లిమిట్స్ అంత లెక్క. ఎన్ని కిలోమీటర్లు ఇది? ఎన్ని కిలోమీటర్లు ఉంటే అన్ని కిలోమీటర్లు మీరు నీట్గా జేసీబీలు ఇచ్చి నాకు మొత్తం దాకా పనికొచ్చే చెట్లు తప్ప అలాంటివి ఉన్నాయి, అవి నీడకు పనికొచ్చాయి, అవి కాను చెట్లు.
అన్న వెనక పెట్టు అన్న.
అలాంటి వాటిని డిస్టర్బ్ చేయకోకుండా మీ సెక్షన్ ఆఫీసర్లు పెట్టండి. ఇంకా చింతమ చెట్లు ట్రాన్స్ఫారం దిమ్ముంటే కూడా తీపిచ్చేస్తాను, రోడ్డు మీద ఉంది అది అంటారు, మరి మన ఎజ్జుకుంది తీపిచ్చేస్తాను అంటారు. మెయింటెనెన్స్ ఉంటుంది కదండి, మరి ఇవ్వకపోతే దేంట్లో ఇవ్వచ్చు మనం? మరి మంచి ఆ గుట్ట ఈ గుట్ట రాజా వెళ్ళేది బోర్లు గీట్లు బోర్లు తోటలుగా తాటిపట్లు గీటిపట్లు మొత్తం తీసేస్తే అద్దలాగా నాకు కనపడలేదు.
అన్న కెమెరా వెనక పెట్టాను.
వాళ్ళు కూడా వెనకేసుకోవాలి పోద్దని చెప్పాలి. పీకేసేమని ఏడుస్తారు.
మా ఎమ్మెల్యే గారు వచ్చారు, మీ పని మీరు చూసుకోండి. ఎక్కడ మన నెలలో మూడో వారం శనివారం నాడు స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ఈ కార్యక్రమం కోసం మీ వచ్చిన రోడ్డు మీద వచ్చిన ప్రతి ఒక్కరు కూడా బాధ్యతలు.
మీ దగ్గర ఉన్న గార్బేజ్ అని డబ్బుల్లో పెట్టు. ఓకే సార్. ఎక్కడైనా రోడ్డు మీద ముందు ఎవరన్నా వేస్తుంటే కూడా పేరు పొందినటువంటి ఒక ఇన్స్టిట్యూట్ మీ దగ్గరికి ఎవరన్నా వస్తే ఆ కొబ్బరి బొండాలు కొట్టేసి ఆ తుక్కు అవన్నీ చూస్తుంటే అట్మాస్ఫియర్ మీకు ఇన్సల్ట్ అనిపించట్లా? చూడండి ఎట్లా ఉందో. తహసీల్దార్ గారు మీకు ఎదరికెళ్ళి మీ మండలం చూసుకోండి. ఇక్కడ ఉండిపోతే ఎట్లాగా? అటు ఇటు రౌండ్ అయ్యాలి కదా, ఏం చేస్తున్నారు? ప్రిన్సిపల్ గారు ఎవరు? ఆ పని మీద ఉన్నారా? మొత్తం తీసేసి కాలంలో కాలంలో గోతు గోతు పెట్టు. ఒక్క డిస్పోజ్ దాక్కోను. ఆర్డర్ గారు ఎక్కడున్నాడు ఫోన్ చేసి
ఓకేనా? ఒక 1 minute sir. Sir అన్నా కొద్దిగా వెనక్కి వెళ్ళండి అన్న, ప్లీజ్ అన్న. అన్న వెనక్కి వెళ్ళన్నా ప్లీజ్ అన్న.
వెనకొండ.
అన్న వెనక్కి వెళ్ళనా అన్న, వెనక్కి వెళ్ళనా.
పోలవరం కాలంలో ఉన్న కోతులు దోసేయండి. ఎక్కడ రోడ్డు ఈ పక్కన ఆ పక్కన ఏం కనపడతాకి లేదు అంటారు. నీట్గా పెట్టిస్తాను. ఆ పక్క కూడా బాగు చేపిస్తాను మొత్తం. ఓకేనా?
రాకముందు నుంచి నేను దిమ్మకరం చేపించున్నా, నీతోనే జెండా ఎగరేపియాలి.
పెట్టాను.
పక్కకి
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం,
జై chinthamaneni, జై chinthamaneni.
జై తెలుగుదేశం.
అమ్మ కొద్దిగా కొంచెం
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
డాక్టర్ గారు
డాక్టర్ గారు,
పెడతాను, పెట్టేస్తాను. ఈ గుండేరులోకి వేసేస్తాను. ఈ గుండేరులోకి అండర్ గ్రౌండ్ వేసేస్తానమ్మా. మీరు నీట్గా మీ పరిసరాలు శుభ్రంగా ఉంచుకోండి అందరూ.
అమ్మా కొంచెం తక్కువ అమ్మా.
వాళ్ళ పోటీ వాళ్ళు పట్టుకుపోతారు. రోడ్డు అయినా వచ్చేస్తారు రేపు. ఎక్కడ ఒక బోర్డు కూడా రోడ్డు మీద ఉంటాయి, కూడా లోపల ఉండాల్సింది. ఆ రామనారాయణ ఏం ఉంటాకి లేదు. ఈరోజు స్వచ్ఛతా హీ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క పిలుపు మేరకు కూటమి నాయకులు, అధికారులు, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది, విఆర్ఓలు, విఆర్ఏలు, డ్వాక్రా సంఘాల వారు, ఉపాధి హామీ పనివారితో సహా కలిపి ఏ గ్రామంలో ఆ గ్రామంలో ఈ యొక్క స్వచ్ఛతా హీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు సోమవారపాడు నుండి సోమవారపాడు, గోపన్నపాలెం, గాలాయగూడెం, గంగన్నగూడెం, 7వ మైలు, జోగన్నపాలెం, మొండూరు, చక్రాయగూడెం, వేగివాడ, తాళ్లగోకవరం వరకు ఈ యొక్క జంగారెడ్డిగూడెం వెళ్ళేటువంటి ప్రధాన రహదారి రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి గార్బేజ్ అంతా కూడా కలెక్షన్ చేయటం ప్రారంభించాం. ఇప్పటికే ఇంచుమించుగా సోమవారపాడు గ్రామం పూర్తిగా వచ్చింది. గోపన్నపాలెం గ్రామం కూడా భోజనం టయానికి మొత్తం అంతా కూడా క్లియర్ చేస్తాం. ఎక్కడా కూడా ఈ నియోజకవర్గంలో గార్బేజ్ అనేది సందుల్లో గొంతుల్లో కూడా రాబోయే రోజుల్లో ఎక్కడ ప్లాస్టిక్ వేస్ట్ అని కానీ, పిచ్చి మొక్కలు కానీ, నిరుపయోగంగా పడున్నటువంటి పాత సామానం కానీ ఎక్కడా రోడ్డు పక్కల లేకుండా చేయటం అనేది గవర్నమెంట్ యొక్క పిలుపు మేరకు దీన్ని పూర్తి స్థాయిలో ఒక ఆదర్శవంతమైనటువంటి నియోజకవర్గంగా మరి దీన్ని తీర్చిదిద్దడంలో మా నాయకులు, కార్యకర్తలు, అధికారులు అందరూ కూడా తహసీల్దార్ దగ్గర నుండి ప్రతి వారు కూడా ఇవాళ చెత్త ఏరారు. చాలా శుభపరిణామం. ఇంకా పబ్లిక్లో కూడా మనం చెత్తను రోడ్డు మీద వేయకూడదు, మనకి బాధ్యత ఉండాలి అని ప్రతి పౌరుడికి కూడా ఈ యొక్క బాధ్యతని తెలియజేయటం మా బాధ్యత కాబట్టి పాలకులుగా ఆ దిశగా ప్రయాణం చేస్తున్నామని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరే మీకు తెలిసిన వినూతనంగా చేసేటువంటి సూచనలు, సలహాలు ఇస్తే కూడా తప్పనిసరిగా పాటిస్తాం. ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త మీ గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మీరు పరిశుభ్రంగా ఉంచిన తర్వాత మీకేం కావాలో అడగండి. రాష్ట్ర ప్రభుత్వం నుండి, కేంద్ర ప్రభుత్వం నుండి మనకి రావాల్సినటువంటి అన్ని విషయాల్లోనూ కూడా ఏ రకమైనటువంటి లోటు దెందులూరుకు లేకుండా చూసుకునే బాధ్యత మా మీద ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎంపీ గారు ప్రత్యేకంగా శ్రద్ధ పెడుతున్నారు, మేము పెడుతున్నాం, జిల్లా కలెక్టర్ గారు పెడుతుంది, యంత్రాంగం అంతా పెడుతుంది, ఇన్ఛార్జ్ మినిస్టర్లు కూడా అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ దిశగా ప్రయాణం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. ప్రతి నెలకి 4 సార్లు పెడతాం, ప్రతి శనివారం పెడతాం. మూడో శనివారమే కాదు, ప్రతి శనివారం కూడా కాన్స్టిట్యున్సీ అంతా ఇదే పనిలో ఉంటారు. కాన్స్టిట్యున్సీ అంతా ప్రక్షాళన అయిపోయిన తర్వాత అప్పుడు నెలకు ఒక శనివారం పెడతాం. ఎక్కడైనా గార్బేజ్ పెరిగిపోతే ఎందుకు పెరిగిపోయిందో వాళ్ళకు వివరణ అడుగుతాం. పంచాయతీ సెక్రటరీది ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉన్నారో వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు దాకా మనం బాధ్యత అప్పచెప్పలేదు కాబట్టి ఎవరిని రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేయాలి. కానీ ఇక మీదట క్లీన్ చేసి అప్పచెప్పిన తర్వాత బాధ్యత అప్పచెప్తాం. ఎక్కడికక్కడ కలెక్టర్ గారితో మాట్లాడి గార్బేజ్ టబ్బులు పెడతాం. ఎవరింటి ముందు సెంటర్లో టబ్బులు ఉంటాయి, ఆ టబ్బుల్లో మా గ్రామ పంచాయతీ వాళ్ళు వెళ్ళి క్లియర్ చేస్తారు. ఓకే.
మరి పిలిస్తే పలికే నాయకుడు, ఆయనతో ఎవరున్నా సరే, ఆయనతో ఎవరు పరిచయం అయినా ఒకసారి పరిచయం చిరకాల స్నేహంగా ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా sudha TV యాజమాన్యం మరి chinthamaneni ప్రభాకర్ గారు ఎమ్మెల్యే గారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్లీజ్ సబ్స్క్రైబ్ Sudha టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Good luck to Sudha TV. Apparao Jabardasth.